Team India T twenty ప్రపంచ కప్ గెలిచి వారం రోజులు దాటినప్పటికీ కూడా విజయోత్సవాలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ముంబైలో విజయోత్సవ యాత్ర తర్వాత ప్లేయర్లు తమ స్వస్థలాలకు వెళ్లిపోయారు. వారి వారి స్వస్థలాల్లో ఆటగాళ్లకు ఘన స్వాగతం లభిస్తోంది. ఇదిలా ఉంటే మహారాష్ట్ర ప్రభుత్వం టీ ట్వంటీ ప్రపంచ కప్ విజయంలో భాగమైన ఆ రాష్ట్రానికి చెందిన Rohit Sharma, suryakumar yadav, శివం దూబే, యశస్వి జైస్వాల్లను విధాన్ భవన్ కు ఆహ్వానించింది. సీఎం ఏక్నాథ్ షిండే ఈ సందర్భంగా ఆటగాళ్లను సన్మానించారు. అనంతరం కెప్టెన్ Rohit Sharma మరాఠీలో మాట్లాడాడు. తమను ఆహ్వానించినందుకు మహారాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి ధన్యవాదాలు తెలియజేశాడు. అనంతరం టీ ట్వంటీ ప్రపంచ కప్ ఫైనల్ మ్యాచ్లో ఆఖరి ఓవర్లో suryakumar yadav అందుకున్న క్యాచ్ గురించి హిట్ మ్యాన్ మాట్లాడాడు. సూర్యను మెచ్చుకున్నాడు. ఉంటే జట్టు నుంచి తప్పించి ఉండేవాడినని రోహిత్ ఫన్నీగా అన్నాడు. బాల్ అతడి చేతిలో సేఫ్ గా పడటం బాగుంది, లేదంటే జట్టు నుంచి తప్పించేవాణ్ణి అని నవ్వుతూ రోహిత్ అన్నాడు. దీంతో అక్కడున్న వారంతా నవ్వేశారు. టీమిండియాకు ప్రపంచ కప్ ను తీసుకురావడం తన కల అని రోహిత్ అన్నాడు. దాదాపు పదకొండేళ్ల తర్వాత ఐసీసీ ట్రోఫీని ఇంటికి తీసుకొచ్చామన్నారు. రెండు వేల పదమూడులో టీమిండియా ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీని గెలుచుకున్న సంగతి తెలిసిందే. ఇక్కడ ఉన్న శివం దూబే, suryakumar yadav, యశస్వి జైస్వాల్లకే కాకుండా మిగిలిన సహచర ఆటగాళ్లతో పాటు భారత విజయానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నట్లు Rohit Sharma చెప్పాడు.